ఈరోజు మార్నింగ్ ఇడ్లీ వేసేసుకుని కొంచెం పిండి మిగిలింది. అబ్బా లోపల ఏం పెడతాంలే ఫ్రిడ్జ్లో, కొబ్బరి రొట్టె వేసుకుంటే పోలా అనిపించింది. nanamma food ఎండో బాగా తింటుంది. 2 స్పూన్లు జాంగ్రీ పౌడర్ వేసేసాను. వేసేసి తర్వాత ఫ్రెష్గా కొట్టినటువంటి కొబ్బరి చెక్క కోరి 2 గుప్పుళ్ళు వేసి కొంచెం యాలక్కాయల పౌడర్ వేసాను. యాలక్కాయల పౌడర్ వేయడం వల్ల రుచి మరింత పెరుగుతుంది, తిన్నది 1 అవర్లో అరిగిపోతుంది. మనం వండుకున్న వంట తిన్నాక 1 or 2 అవర్స్కి అరిగిపోతేనే ఆరోగ్యంగా ఉంటాము, గమనించండి. శుభ్రంగా ఇలా కలిపేయండి. బెల్లం ఎక్కువైనా రొట్టు రాదు, పిండి పలసనైనా రొట్టు రాదు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని మీరు ట్రై చేయండి. చిన్న చిన్న చిట్కాలే మన వంటకి అద్భుతమైన రుచిని తీసుకొస్తాయి. పక్కన పొయ్యి అంటించి మూకుడు పెట్టేశాను, హైలో పెట్టాను. మూకుడు కాలడానికి 2 నుంచి 3 నిమిషాల పైన తీసుకుంటుంది. ఇలా కలపడానికి కూడా నాకు 3-4 నిమిషాలు పట్టిందన్నమాట. ఇలా మూకుడి ఎంత బాగుంటుందోనండి, వంట చాలా క్విక్గా అవుతుంది. మూకుడి వేడెక్కడమే టైం పడుతుంది కానీ చాలా వంట క్విక్గా అవుతుంది. మా అబ్బాయికి thank you చెప్తున్నాను సభాముఖంగా. మా బిడ్డలోడు బాగా చూసుకుంటాడు నన్ను, చంటి బిడ్డలా చూసుకుంటాడు. మా కోడలు అవుతే నాకు మా అమ్మే, మా అమ్మ లేని లోటు మా కోడలు తీరుస్తుంది. ఏ చిన్న కష్టం ఉన్నా నేను కోడల దగ్గరే చెప్పుకుంటాను, కొడుకు దగ్గర కూడా చెప్పుకోనండి. ఓయ్, తల్లి ఎలా ఉంటే బిడ్డ అలాగే చూసుకుంటాడండి. మా అబ్బాయి చూడలేదు, మా అబ్బాయి చూడలేదు, చూస్తే మీరు ఎలా పెంచితే మీ పెంపకమే మిమ్మల్ని రక్షిస్తుంది. నా పెంపకమే నా ఇద్దరు పిల్లలు నా కుడి భుజం ఎడభుజం, టచ్ వుడ్. నా కన్నోరు కానీ అత్తోరు కానీ ఎవరు గుర్తుకు రారు, నా బిడ్డలే నా ప్రపంచం. కొంచెం ఆయిల్ వేసేసాను, మీతో మాట్లాడితే మూత పెట్టేశాను. పిల్లలు సరిగా చూసుకునే తల్లులకి ప్రపంచం గుర్తుకు రాదండి. నా పిల్లలే నా స్వర్గం, నా పిల్లలే నా బలం. ఈ రోజుకి కూడా నా పిల్లలే నా బలం. తిరగేసేసాను రొట్టు. ఎంత బాగా కాలింది చూసారా, స్కిన్ ఎంత ఎత్తు ఉంటుంది, క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. సిమ్లో పెట్టి కాల్చండి. సిమ్ అంటే ఇలా పెట్టి కాల్చాలి, పొయ్యి దీపంలాగా ఎలగాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఇంకొక 5-6 నిమిషాలు అలా తిరగేసి పెట్టేసి తీసేద్దాం. పొయ్యి కట్టేసాను. పొయ్యి కట్టేసి కాసేపు ఉండి తీసేసుకోవచ్చు. ఇది ప్యాన్ కేక్ సిరప్. నేను రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా సెరుకు పానకం తెచ్చుకుంటాను. సెరుకు పానకం లేనప్పుడు మా అబ్బాయి పానకం పానకం అనుకుంటానని ప్యాన్ కేక్ సిరప్ తెచ్చి ఇస్తూ ఉంటాడు నాకు గిఫ్ట్. పిల్లలు అలా చూస్తుంటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఒళ్ళు బాగోపోయినా ఆరోగ్యంగానే ఉంటాం. ఇరిసేసాను చూసారా, మీతో మాట్లాడితేనే అద్భుతంగా కాలింది. అలా ఉండాలి. మరి మీరందరూ ట్రై చేసేయండి. ఎవరన్నా చేసుకునేవంటే ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ తక్కువ వేసుకుంటాం కాబట్టి సిరప్లో ముంచుకుని తింటాం అన్నమాట. ఇలా సిరప్లో ముంచుకుని తింటే ఆహా స్వర్గమేనండి. మరి స్వీట్ ప్రియులకైతే సూపర్ ఉంటుంది.